సోషల్ మీడియా యాక్టివ్ అవ్వడం మొదలుపెట్టాక, అంటే గత 15 సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తే ముఖ్యంగా లాస్ట్ 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు పీక్ వచ్చేసింది అనమాట. సోషల్ మీడియాలో పర్టికులర్ అంశాన్ని ట్రోల్ చేయలేము అనే పరిస్థితి లేదు. ఏదైనా సరే, ఎంత దారుణమైందైనా, ఎంత చిన్నదైనా, ఎంత పెద్దదైనా ట్రోల్ చేసి అవతల పడేస్తున్నారు జనాలు. ఇక రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే ఈ ట్రోలింగ్కి మొదటగా బలయ్యేది వీళ్ళే. వీళ్ళ తర్వాతే సినిమా వాళ్ళైనా. సినిమా వాళ్ళు కూడా చాలా భారీగానే ట్రోల్ చేస్తారు. కానీ రాజకీయ నాయకులు మాత్రం ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని అవతల వర్గం చాలా స్ట్రాంగ్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఫ్యాన్ వార్స్ ఎట్లయితే నడుస్తూ ఉంటాయో పొలిటికల్ ఫ్యాన్ వార్స్ కూడా నడుస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అటు తిరిగి ఇటు తిరిగి వ్యవహారాలు పీక్స్కి వెళ్తుంటాయి. రాజకీయ ప్రత్యర్థులను ఏకిపారేయడానికి ట్రోల్స్ని చాలా అద్భుతంగా వాడుకుంటూ ఉంటాయి అన్ని వైపులా ఉన్న రాజకీయ పార్టీలు. ఈ నేపథ్యంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి విమానంలో ప్రయాణిస్తున్నటువంటి ఫోటో ఒకటి వైరల్గా మారింది. ఇది మీరు చూసే ఉంటారు. అసలు ఏంటా పిక్కు, ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత సడన్గా ఆయన ఫ్లైట్ ఎందుకు ఎక్కారు, ఇవన్నీ తర్వాత. ముందు విపరీతంగా ట్రోల్ చేసి పడేస్తున్నారు. రాజకీయ నాయకులు అధికారంలో ఉంటే వారి లెక్క చాలా వేరేగా ఉంటుంది. అది చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా లైఫ్ స్టైల్ చాలా భిన్నంగా ఉంటుంది వాళ్ళది. కానీ ముఖ్యమంత్రి అయితే ఇక చెప్పక్కర్లా, చుట్టూ భద్రత, విపరీతమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు, మంది మార్బలం, నిత్యం సందడి, ఇవన్నీ ఉంటాయి. ఇక జిల్లా దాటి వెళ్లాల్సి వచ్చారా ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ నేపథ్యంలో గత వైసీపీ పాలనలో సీఎంగా జగన్ ఉన్నటువంటి టైంలో ఈ విషయంలో కొన్ని తీవ్రమైన విమర్శలు ఆయన ఎదుర్కొన్న మాట అయితే వాస్తవం. అవసరమైనప్పుడు అనవసరమైనప్పుడు అనే విషయంలో ఎవరి దృక్కోణం వారికి ఉండొచ్చు, కానీ జగన్ వీలైనంత వరకు వాయు మార్గాన్ని ఎంచుకుంటారు. అంటే వాయు మార్గాన్ని, ఫ్లైట్లో వెళ్ళడానికి, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళడానికి, హెలికాప్టర్లో వెళ్ళడానికి ఆయన మామూలు దానికంటే ఎక్కువగా డబ్బులు స్పెండ్ చేస్తారు అనేటువంటి మాట ఎప్పటి నుంచో ఆయన పట్ల సీఎంగా ఉన్న టైంలో తీవ్రమైనటువంటి విమర్శ అయితే స్పష్టంగా ఉంది. రాష్ట్రం దాటాలంటే ఇక ప్రత్యేక విమానం, ఇంకో ఆప్షనే లేదు. వాస్తవానికి ఏ ముఖ్యమంత్రి అయినా సాధారణంగా అప్పుడున్న భద్రతా కారణాలు, కంఫర్ట్ వ్యవహారమో లేక అత్యవసర పరిస్థితుల్లో కానీ ప్రత్యేక విమానాలు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలాగే జగన్ కూడా వెళ్ళుండొచ్చు. అయితే ఆయన సీఎం కాకముందు ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ప్రతిపక్ష సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ రెగ్యులర్ విమానాల్లో ప్రయాణం చేసేవారు కాదని తెలిసిన సంగతే. ఈ సమయంలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన సతీమణి భారతితో కలిసి విమానంలో ప్రయాణించారు. దీనికి సంబంధించిన ఫోటో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో జగన్ సాధారణ విమానంలో ప్రయాణిస్తున్నారు. పైగా లాస్ట్ సీట్లో వెనక ఎక్కడో కూర్చున్నారు అని కొంతమంది ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే విమానంలో వెనక సీటు ముందు సీటు అనే ఆలోచన చాలా సంకుచితమైనది అవ్వచ్చు, కానీ విషయం ఏంటంటే అది ఏటీఆర్ ఫ్లైట్. ఇక ఫ్లైట్లో ఎక్కడం దిగడం కూడా వెనక వైపు నుంచే ఉంటుంది. ఈ నేపథ్యంలో జగన్ వెనక సీట్లో కూర్చుని ఉంటారు. దానివల్ల ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తోటి ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆలోచించి ఉంటారు అనిపిస్తుంది. అయితే ఈ విషయం తెలుసో తెలియకో అవగాహన లేకో నిన్న మొన్నటి వరకు ప్రత్యేక విమానంలో తిరిగినటువంటి జగన్ అప్పట్లో జనాల డబ్బు కాబట్టి ఆ రకంగా తిరిగాడు. ఇప్పుడైతే జనం డబ్బు కాదు కదా, సొంత డబ్బు కదా, అందుకే ఈ రకంగా అతను ఇష్టం వచ్చినట్టు తన డబ్బు మొత్తాన్ని కూడా ఏదైతే సొంత డబ్బు కాబట్టి అది ఖర్చు పెట్టాల్సి వచ్చినటువంటి పరిస్థితుల్లో తాను జనం డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ప్రయత్నించినట్టు కాకుండా సొంత డబ్బు అప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి చిన్న చిన్న ఫ్లైట్లో తిరుగుతున్నాడు. అదే జనం సొమ్ము అయితే కనుక హ్యాపీగా ప్రత్యేక ఫ్లైట్లో తిరిగేవాడు అని ప్రతి ఒక్కళ్ళు, టీడీపీ వాళ్ళనే కాదు ప్రతి పార్టీకి చెందిన వాళ్ళు వరుస పెట్టి ఆయన్ని ట్రోల్ చేస్తున్నటువంటి సంఘటన మాత్రం చాలా స్పష్టంగా జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గతంలో ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు ఫ్లైట్లలో తిరిగారు అది ఇదని ఆయన పట్ల ఆరోపణలు అయితే ఉన్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన నిజంగా తిరిగిన మాట వాస్తవమా, లేక అప్పట్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సృష్టించినటువంటి ఒక అబద్ధం కింద మీరు దీన్ని చూస్తారా? అసలు ఏంటి ఈ కథ ఏంటి? అప్పట్లో జగన్ నిజంగా ఫ్లైట్లో తిరిగారా? మీకున్నటువంటి అవగాహన ప్రకారం మీరు కింద రాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అభిప్రాయం తెలియచేయడం అనేది ఎప్పుడైనా యూట్యూబ్ ఛానల్స్లో చాలా ఇంపార్టెంట్. ప్రజలు ఏమనుకుంటున్నారో నాయకులకు తెలుస్తుంది.